హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Botchalla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia. ఈ కండిషన్ మనం కామన్గా ఏమంటుంటామంటే వెజైనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ అని కామన్గా అంటూ ఉంటారు. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ వెజైనల్ ఓపెనింగ్లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ఎలా డయాగ్నోసిస్ జరగాలి, అలాగే ట్రీట్మెంట్ ఆప్షన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia. అసలు ఈ కండిషన్ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది మొత్తం మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. అసలు ఈ న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia అంటే ఏంటంటే, న్యూరో అంటే నర్వ్స్, మీనింగ్ వచ్చేసి ఇంక్రీజ్ ఇన్ నెంబర్ ఆఫ్, అంటే నార్మల్గా ఉండాల్సిన నర్వ్స్ కన్నా కూడా ఈ కండిషన్లో నర్వ్స్ అనేవి ఎక్కువగా ప్రొలిఫరేట్ అయ్యి ఉంటాయి, అంటే ఎక్కువగా ఇంక్రీజ్ అయ్యి ఉంటాయి నెంబర్ అనేది. అలాగే వెస్టిబ్యూల్ అంటే ఏంటంటే నార్మల్గా ఈ యోని రీజన్లో clitoris, vestibule, labia majora, labia minora ఇవన్నీ పార్ట్స్ ఉంటాయని మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. నార్మల్గా వెస్టిబ్యూల్ రీజన్ అంటే ఏంటంటే ఇదంతా female external part of female genital system అనమాట. అంటే ఈ పార్ట్లో clitoris, labia majora, labia minora, vestibule last వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వెస్టిబ్యూల్ ఏంటంటే ఈ లేబియా మైనోరా మధ్యలో ఉన్న పార్ట్, అంటే వెజైనా యొక్క ఓపెనింగ్, అంటే ఇది వెజైనా పార్ట్ అంటే ఈ వెజైనా చుట్టూ ఉన్న టిష్యూ మొత్తం దీన్ని మనం వెస్టిబ్యూల్ రీజన్ అంటాం. ఈ వెస్టిబ్యూలో పెయిన్ అంటే ఈ రీజన్ లో పెయిన్ ఉంటే ఆ కండిషన్ మనం vestibulodynia అంటుంటాం నార్మల్ గా. అదే న్యూరోప్రొలిఫరేటివ్ ఎందుకు అంటున్నామంటే ఎక్కువ గ్రోత్ అనేది జరగడం, అంటే నర్వ్స్ నార్మల్ గా ఉండాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా నర్వ్స్ అనేవి అక్కడ ఉండడం వల్ల పెయిన్ అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే డైనియా అంటే పెయిన్. ఇప్పుడు నార్మల్ గా న్యూరో అంటే నర్వ్స్, ప్రొలిఫరేటివ్ అంటే ఎక్కువగా నర్వ్స్ అనేటివి ఇంక్రీజ్ అవ్వడం, అలాగే వెస్టిబ్యూల్ అంటే వెజైనాకు ఓపెనింగ్, డైనియా అంటే పెయిన్. ఇదంతా కలిపితే నార్మల్ గా ఈ న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia అంటాం. అంటే నార్మల్ గా వెజైనల్ రీజన్ లో ఉండాల్సిన నర్వ్స్ కన్నా కూడా ఆ రీజన్ లో పెయిన్స్, ఆ రీజన్ లో నర్వ్స్ అంటే ఎక్కువగా ప్రొలిఫరేట్ అవుతూ ఉంటాయి, గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఓవర్ గ్రోత్ ఆఫ్ నర్వ్స్, ఇది కూడా ఒక కాజ్ దీనికి. అలాగే టిష్యూ సెన్సిటివిటీ, ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న టిష్యూస్ మొత్తం సెన్సిటివ్ గా అయిపోతాయి. అక్కడ మజిల్స్ కానీ నర్వ్స్ కానీ ఇలా ఎక్కువ గ్రోత్ జరగడం వల్ల సెన్సిటివ్ గా అయిపోతాయి. సెన్సిటివ్ అయిపోవడం వల్ల పెయిన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia గురించి. నార్మల్ గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కండిషన్ ఉన్న వాళ్ళలో వెజైనా దగ్గర ఎలాంటి ఇన్ఫెక్షన్ కానీ, రెడ్నెస్ కానీ, స్వెల్లింగ్ కానీ, ఏదైనా అల్సర్స్ ఉండడం కానీ, ఎలాంటి పెథాలజీ అనేది కామన్ గా కనిపించదు. కానీ కనిపించకపోయినప్పటికీ వాళ్ళు పెయిన్ అనేది ఫీల్ అవుతుంటారు. ఎందుకు ఇలా పెయిన్ ఫీల్ అవుతుంటారు అంటే ఇలా ఆ రీజన్ లో నర్వ్స్ అనేటివి ఎక్కువగా గ్రోత్ జరగడం వల్ల, లేదంటే నార్మల్ నర్వ్స్ సెన్సిటివ్ గా మారిపోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia గురించి, అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ అంటే వెజైనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ ఉన్న కండిషన్ గురించి. ఇప్పుడు మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి తెలుసుకుందాం. నార్మల్ గా వీటికి అంటూ ఎలాంటి కారణాలు అయితే ఉండవు. అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ ఇలాంటి కాజ్ అనేది నార్మల్ గా కనిపించదు. కానీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ మెయిన్ గా ఎఫెక్ట్ అవుతాయి. అంటే జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ అనేది కామన్ గా ఉంటుంది. ఎందుకు జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ కామన్ గా ఉంటుందంటే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి వాళ్ళ బాడీలో ఒక పార్ట్ లో నర్వ్స్ అనేవి ఓవర్ గ్రోత్ జరగడానికి టెండెన్సీ అనేది నార్మల్గా ఉంటుంది. ఇలా నార్మల్ టెండెన్సీ ఉండడం సరిపోకుండా దాంతో పాటు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేవి యాడ్ అయినప్పుడు ఆ కండిషన్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. నార్మల్గా జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉండడం కాకుండా ట్రిగ్గర్స్ కూడా యాడ్ అయ్యి దీనికి ఈ పెయిన్ అనేది ఇంక్రీజ్ చేస్తుంటుంది. ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమంటే కొంత టచ్ కానీ ప్రెషర్ కానీ అలా ఏమైనా ఉన్నప్పుడు, ఇంకా కండిషన్స్ ఏమైనా ఉన్నప్పుడు జరుగుతుంటుంది. నార్మల్గా ఎలాంటి కాజెస్లో ఉంటుంది అంటే chronic inflammation causes. Chronic inflammation అంటే వెజనల్ ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, అంటే ఈస్ట్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ లేదా ఇతర లోకల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో కంటిన్యూగా ఇన్ఫెక్షన్ అనేది ఉండడం వల్ల ఆ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేటివి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అంటే కొన్ని డ్యామేజ్ అవుతుంటాయి, కొన్ని ఓవర్గా సెన్సిటివ్ అయిపోతుంటాయి, అంటే కొన్ని ప్రొలిఫరేట్ అయిపోతూ ఉంటాయి. ఇలా సెన్సిటివ్ అయిపోవడం వల్ల, ప్రొలిఫరేషన్ జరిగిపోవడం వల్ల పెయిన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంటారు. అలాగే హార్మోనల్ చేంజెస్, నార్మల్ గా ఈ హార్మోనల్ చేంజెస్ అనేది ఎలాంటి ఇంపాక్ట్ చూపించదు. కానీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే నార్మల్ గా ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ యూస్ చేస్తున్నప్పుడు, అంటే కాంట్రాసెప్టివ్ డివైస్ అలా యూస్ చేస్తూ ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల ఆ వెజైనా రీజన్ లో టిష్యూస్ అనేవి సెన్సిటివ్ అయిపోతాయి. ఇలా సెన్సిటివ్ అయిపోయినప్పుడు ఆ నర్వ్స్ అనేటివి గ్రోత్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఒక కాజ్ అనేది అవుతుంటుంది. డైరెక్ట్లీ కాకపోతే ఇండైరెక్ట్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అలాగే ట్రామా కానీ సర్జరీ కానీ, చిన్నప్పటి నుంచి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఏమైనా దెబ్బ తగలడం కానీ, గాయాలు అవ్వడం కానీ, లేదంటే సర్జరీ జరగడం కానీ, ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది తరచుగా ఫీల్ అవుతుంటారు. అంటే కొద్ది రోజులు పెయిన్ ఉన్న తర్వాత పెయిన్ లేకపోవడం, ఇలా కంటిన్యూగా ఉండడం వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ అనేటివి సెన్సిటివ్ గా మారిపోయి పెయిన్ అనేది ఎఫెక్ట్ కాజ్ చేస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడు పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్స్ రిపీటెడ్ ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, అంటే ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది కంటిన్యూగా ఉన్నప్పుడు, రిపీట్ అవుతున్నప్పుడు, అలాంటి కండిషన్స్ లో ఈ న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia అంటే వెజనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇరిటెంట్స్ యూస్ చేస్తున్నప్పుడు, ఇరిటెంట్స్ అంటే కెమికల్ ప్రొడక్ట్స్ ఏమైనా యూస్ చేస్తున్నప్పుడు, హార్డ్ సోప్స్ కానీ డిటర్జెంట్స్ కానీ సింథటిక్ క్లాతింగ్ ఇలాంటివన్నీ యూస్ చేస్తున్నప్పుడు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేవి సెన్సిటివ్ గా మారి పెయిన్ కాజ్ చేస్తూ ఉంటాయి. అలాగే ఇంజరీస్ జరిగిన ఇలాంటి కండిషన్స్ అన్నిటివి ఈ కండిషన్ ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. ఇదంతా ఈ వెజనల్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి. ఇప్పుడు మనం ఈ వెజనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ రావడానికి గల లక్షణాలు ఎలా ఉంటాయి తెలుసుకుందాం. నార్మల్ గా లక్షణాలు ఎలా ఉంటాయి, చాలా మంది కామన్ గా చెప్పే ప్రాబ్లం వచ్చేసి పెయిన్ అనేది కామన్ గా చెప్తుంటారు. ఈ పెయిన్ ఎలా ఉంటుంది, ఈ నర్వ్స్ ఓవర్ గ్రోత్ అయిపోవడం వల్ల సెన్సిటివ్ గా మారి పెయిన్ అనేది కాజ్ చేస్తుంటుంది. అలాగే ఈ పెయిన్ కూడా చాలా మంది బర్నింగ్ పెయిన్ అని, స్టింజింగ్ పెయిన్ అంటే అక్కడ నొప్పిగా ఉంటుంది, గుచ్చినట్టు ఉండడం, లాగినట్టు ఉండడం, అలాగే కత్తితో పొడిచినట్టు ఉండడం, ఇలాంటి కండిషన్స్ అంటే పెయిన్ గా చెప్తూ ఉంటారు అనమాట. కొంతమంది ఎలా చెప్తుంటారు అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో, వెజనా రీజన్ లో పుండులాగా ఉంది, మాకు చాలా రానెస్ గా ఉంది, సోర్నెస్ గా ఉంది అని చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ పెయిన్ అనేది షార్ప్ గా ఉంటుంది, అంటే నైఫ్ తో ఎలా పొడుస్తుంటామో అలా పొడిచినట్టు పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఈ పెయిన్ అంతా మొత్తం ఈ నర్వ్స్ ఒక కాజ్ వల్లనే ఈ పెయిన్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. అంటే నర్వ్ సెన్సిటివ్ గా మారిపోయి పెయిన్ అనేది చిన్న టచ్ కానీ చిన్న ప్రెషర్ పెట్టినా కూడా ఆ పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో కనిపిస్తుంటుంది. అలాగే ఎప్పుడు ఈ పెయిన్ ఎక్కువగా ఫీల్ అవుతుంటారంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో, అలాగే గైనకాలజికల్ ఎగ్జామినేషన్ టైంలో, అలాగే ఇంకా టాంపన్స్ యూజ్ చేస్తున్నప్పుడు, ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటే ఈ పెయిన్ వల్ల సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది పెయిన్ఫుల్ గా మారుతుంది. అంటే వాళ్ళకి డిజైర్ లేక కాదు, ఈ పెయిన్ కండిషన్ వల్ల అవాయిడ్ చేయాల్సి వస్తుంది. అలాగే కొంతమందిలో ఈ పెయిన్ వల్ల పెనట్రేషన్ కూడా పాసిబిలిటీ అనేది ఉండదు. గైనకాలజికల్ ఎగ్జామినేషన్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్పెక్యులం మనం యూజ్ చేసి గైనకాలజికల్ ఎగ్జామినేషన్ చేస్తుంటారు. ఇలాంటి కండిషన్ లో కూడా వెజైనా నుంచి స్పెక్యులం పాస్ చేయాలి కాబట్టి అలాంటి టైంలో కూడా పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటుంది. అలాగే కొంతమంది పీరియడ్ టైంలో టాంపన్స్ యూజ్ చేస్తుంటారు. ఇలా టాంపన్స్ యూజ్ చేయడం వల్ల కూడా పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది ఎక్కువసేపు కూర్చున్నా, లాంగ్ డ్రైవ్ చేసా, ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది చెప్తూ ఉంటారు. నార్మల్ గా ఇవన్నీ ఈ కండిషన్ యొక్క సిమ్టమ్స్. అంటే ఇది ఫిజికల్ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తుంది. అంటే రెగ్యులర్ గా చేసే వర్క్స్ కూడా డిఫికల్ట్ గా అనిపిస్తుంటాయి. ఇది ఫిజికల్ లైఫ్ నే కాకుండా ఎమోషనల్ డిస్ట్రెస్ కూడా క్రియేట్ చేస్తుంది. ఎమోషనల్ డిస్ట్రెస్ ఎలా అంటే ఈ వెజనల్ ఓపెనింగ్ పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, లో కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది ఇంటర్ కోర్స్ కూడా పెయిన్ఫుల్ గా మారి పార్ట్నర్స్ మధ్య డిస్ప్యూట్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి. ఇలా క్రియేట్ అయిపోవడం వల్ల వాళ్ళకి భయం రావడం కానీ ఇలాంటి చాలా కండిషన్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇదంతా ఈ vaginal pain వల్ల కలిగే లక్షణాలు. ఇప్పుడు మనం ఈ vaginal pain ని ఎలా డయాగ్నోస్ చేయాలో తెలుసుకుందాం. నార్మల్ గా ఇన్వెస్టిగేషన్ కిందకి ఇది డయాగ్నోసిస్ అంటే ఎలాంటి టెస్ట్ వల్ల కనిపెట్టలేము. అంటే అక్కడ వెజనల్ రీజన్ లో ఎలాంటి రెడ్నెస్ కానీ, స్వెల్లింగ్ కానీ, ఇన్ఫెక్షన్ అనేది బయటకి ఏమీ కనిపించదు. అంటే పెథాలజీ ఏం లేకపోయినా మొత్తం వెజనా నార్మల్ గా హెల్దీగా అనిపించినప్పటికీ కూడా పెయిన్ అనేది ఫీల్ అవుతుంటారు. ఎలా ఇలాంటి కండిషన్స్ లో మనం నార్మల్ టెస్ట్లే కాకుండా మనం క్లినికల్ ఎవాల్యుయేషన్ కూడా చేయడం మంచిది. క్లినికల్ ఎవాల్యుయేషన్ అంటే హిస్టరీ టేకింగ్ కూడా తీసుకుంటాం. క్లినికల్ ఎవాల్యుయేషన్ తో పాటు హిస్టరీ టేకింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది. హిస్టరీ టేకింగ్ అంటే పెయిన్ ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది, పెయిన్ ఏ టైంలో ఎక్కువ అవుతుంది, ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అలాగే వాళ్ళ సెక్షువల్ హెల్త్ గురించి కానీ వాళ్ళ ఒక హెల్త్ గురించి కానీ మొత్తం క్లియర్గా తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. అలాగే ఫిజికల్ ఎగ్జామినేషన్. ఫిజికల్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తామంటే నార్మల్గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో కాటన్ స్వాబ్ యూజ్ చేసి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. అది ఎలా చేస్తారంటే కాటన్ స్వాబ్ ని ఆ వెస్టిబ్యూల్ రీజన్ లో ప్రతి పార్ట్ రీజన్ లో టచ్ చేయడం వల్ల అక్కడ వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతున్నారా, ఏ రీజన్ లో పెయిన్ వస్తుందో మనకు క్లియర్ గా తెలుస్తుంది. అలాగే ఎక్స్క్లూషన్ ఆఫ్ అదర్ కాజెస్. ఇది నార్మల్ గా ఎక్స్క్లూషన్ మెథడ్ మెయిన్ గా ఫాలో అవుతారు డయాగ్నోసిస్ లో. ఎక్స్క్లూషన్ మెథడ్ అంటే పాసిబుల్ కాజెస్ ఏమో, ఇప్పుడు వెజనల్ రీజన్ లో పెయిన్ రావడానికి ఏమేమి కాజెస్ ఉంటాయి, ఇన్ఫెక్షన్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, ఈస్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఇవన్నీ మనం రూల్ అవుట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ మనం రూల్ అవుట్ చేసుకుంటూ ఎక్స్క్లూడ్ చేస్తూ ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. అలాగే బయాప్సీ అంటే ఒక టిష్యూని బయటకు తీసి ఆ టిష్యూని కల్చర్ చేసి ఆ కండిషన్ మనం తెలుసుకోగలుగుతాం. నార్మల్గా ఈ వెజనల్ రీజన్లో పెయిన్ ఉన్న వాళ్ళు ఆ వెజనల్ రీజన్లో ఉన్న టిష్యూని కొంచెం బయటకు తీసి అక్కడ నర్వ్స్ టెస్ట్ చేయడం కానీ, ఆ టిష్యూ ప్రొలిఫరేషన్ ఏమైనా ఉందో తెలుసుకోవడం కానీ, అలాగే నర్వ్ ప్రొలిఫరేషన్ ఏమైనా ఉందా, ఇంకా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ బయాప్సీ ద్వారా తెలుసుకుందాం. అంటే ఫిజికల్ ఎగ్జామినేషన్, హిస్టరీ టేకింగ్, అలాగే క్లినికల్ ఎవాల్యుయేషన్ చేయడం వల్ల ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఈ వెజనల్ పెయిన్ కి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ తెలుసుకుందాం. ముందుగా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ కండిషన్ కి సంబంధించి అంటే ఈ vaginal pain కి సంబంధించి వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందంటే ట్రాపికల్ క్రీమ్స్. ట్రాపికల్ క్రీమ్స్ అంటే వెజనల్ క్రీమ్స్ కానీ హార్మోనల్ క్రీమ్స్ కానీ ఇలాంటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఇలా క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ అయితే పెయిన్ తగ్గినా కూడా ఫ్యూచర్లో మళ్ళీ పెయిన్ అనేది కామన్గా కాజ్ అవుతుంది. అంటే ఆ క్రీమ్ యొక్క యాక్షన్ అయిపోగానే మళ్ళీ పెయిన్ అనేది కాజ్ అవుతుంటుంది. ఈ క్రీమ్స్ అనేటివి చాలా మందికి సెట్ అవ్వ, అంటే ఆ క్రీమ్స్ వాడడం వల్ల వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే కొంతమందికి ఇరిటేషన్ రావడం, ఇచ్చింగ్ రావడం, ఇలాంటి ఈ కండిషన్స్ రావడం కూడా ఇంకా ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. అలాగే nerve pain medicines, gabapentin కానీ, యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ కానీ, ప్రెగాబ్లిన్ కానీ ఇలాంటి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఆ కండిషన్ అనేది ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ అనేది రిలీఫ్ జరిగినా కూడా ఫ్యూచర్లో కానీ ఆ యాక్షన్ అయిపోగానే మళ్ళీ పెయిన్ అనేది కామన్గా చూస్తారు. అంటే సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతారు. అంటే రూట్ కాజ్ నుంచి డిసీజ్ డయాగ్నోసిస్ చేయడం జరగదు, అలాగే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ కూడా జరగదు అనమాట. అంటే మెయిన్ ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ కి రిలీఫ్ ఇవ్వడం మాత్రమే ట్రీట్మెంట్ అనమాట. కొన్ని బొటాక్స్ ఇంజెక్షన్స్ కానీ లోకల్ అనస్థెటిక్స్ కానీ ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. లోకల్ అనస్థెటిక్స్ అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్, వెజనల్ రీజన్లో అనస్థీషియా ఇవ్వడం వల్ల, లోకల్ అనస్థీషియా ఇవ్వడం వల్ల ఆ టెంపరీగా పెయిన్ అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఇలా టెంపరీగా పెయిన్ కంట్రోల్ చేయడం వల్ల ప్రజెంట్ పెయిన్ తగ్గినా కూడా మళ్ళీ ఆ యాక్షన్ ఆఫ్ మెడిసిన్ అయిపోగానే మళ్ళీ పెయిన్ అనేది కాజ్ అవుతుంది. ఇలాగే ఇది ఎంత అంటే కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్, అలాగే టైం టేకింగ్ ప్రాసెస్ కూడా. ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఫ్యూచర్లో కూడా మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నార్మల్గా ఈ ట్రాపికల్ క్రీమ్స్ కానీ, అలాగే పెయిన్ మెడిసిన్స్ కానీ, పెయిన్ రెమెడీస్ కానీ, యాంటీ డిప్రెషన్స్ కానీ ఇలాంటివన్నీ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. అంటే మూడ్ స్వింగ్స్ రావడం కానీ, వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం కానీ, అలాగే కొంతమందిలో యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే కొంతమందిలో రేర్ కండిషన్స్ లో వెస్టిబులెక్టమీ చేస్తారు. వెస్టిబులెక్టమీ అంటే సర్జికల్ ప్రొసీజర్ అనమాట. ఇది ఈ సర్జికల్ ప్రొసీజర్స్ లో అంటే వెస్టిబుల్ పార్ట్ ఉంటుంది కదా, and outer part of vagina region ని ఎక్కడైతే పెయిన్ ఉంటుందో ఆ పార్ట్ ని కట్ చేసి తీసేయడం జరుగుతుంది. కొంతమంది చాలా మంది ఈ సర్జరీ తర్వాత కూడా పెయిన్ అనేది ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే సర్జరీ అనేది పర్మనెంట్ క్యూర్ ఇవ్వలేదు కాబట్టి చాలా మంది మళ్ళీ తరచుగా ఈ పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా కన్వెన్షనల్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ సంబంధించి. అంటే ఇలా కన్వెన్షనల్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో క్రీమ్స్, యాంటీబయాటిక్స్, అలాగే ఇంకా anti depressions, pain killers use చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం హోమియోపతిక్ మెడిసిన్స్ ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ లో అంటే అవుటర్ పార్ట్ ఆఫ్ వెజనల్ కండిషన్ లో ఎలాంటి రోల్ ప్లే చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ఈ కండిషన్ మనం ఇంకా వర్స్ అవ్వకుండా, అంటే ఇంకా తీవ్రంగా మారకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ అయినట్టయితే ఈ కండిషన్ మనం ఇంకా తీవ్రంగా మారకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అలాగే క్యూర్ కూడా చేసుకోగలుగుతాం. క్యూర్ అంటే నార్మల్గా హోమియోపతిక్ సిస్టమ్ యొక్క మెయిన్ రూల్ ఏంటిది, డిసీజ్ నుంచి ఒక రూట్ కాజ్ నుంచి రిమూవ్ చేయడం. అంటే ఆ రూట్ కాజ్ నుంచి రిమూవ్ చేయడం వల్ల సింప్టమాటిక్ రిలీఫ్ వస్తుంది, అలాగే క్యూర్ కూడా వస్తుంది అనమాట. అలాగే రిలీవ్ చేయడం, ఈ బర్నింగ్ పెయిన్ కానీ, స్టాబింగ్ పెయిన్ కానీ, ఇలాంటి సెక్షువల్ టైంలో పెయిన్ వచ్చినప్పుడు, అలాగే ఇరిటేషన్ ఫీల్ అవడం, ఇలాంటి కండిషన్స్ అనేవి మనం రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఇంకా తీవ్రంగా మారకుండా ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, అలాగే రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి సేఫ్, ఎఫెక్టివ్ ఉంటాయండి. ఎందుకు సేఫ్ అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి న్యాచురల్ మెడిసిన్స్. ఈ న్యాచురల్ మెడిసిన్స్ డైల్యూషన్ ఫామ్ అంటే పొటెంటైజ్డ్ ఫామ్ లో ఇవ్వడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే ఎఫెక్టివ్, అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకుంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి డిసీజ్ యొక్క రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేయడం వల్ల ఎఫెక్టివ్నెస్ అనేది ఈజీగా ఉంటుంది, అంటే బెటర్ రిజల్ట్స్ ఎఫెక్టివ్నెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేయడం వల్ల ఎఫెక్టివ్నెస్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే ఇలా ప్రాపర్ డయాగ్నోసిస్ జరిగి ప్రతి పేషెంట్కి యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, అంటే బేస్డ్ ఆన్ ఇండివిజువలైజ్ ఫాలో అవుతుంది హోమియోపతి సిస్టమ్ అనేది. అంటే ప్రతి పర్సన్కి వాళ్ళ కాన్స్టిట్యూషన్ బట్టి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఆ డిసీజ్ కండిషన్ అనేది ఎర్లీగా క్యూర్ అవడం జరుగుతుంది. అంటే సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎఫెక్టివ్గా క్యూర్ అవుతుంది. అలాగే త్వరగా కూడా మనం రిజల్ట్స్ చూడవచ్చు. ఇదంతా ఈ వెజనల్ పార్ట్ రీజన్లో పెయిన్కి సంబంధించి హోమియోపతిక్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. నార్మల్గా సెల్ఫ్ కేర్ కానీ ఇలాంటి కొన్ని కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల మనం ఈ పెయిన్ కి సంబంధించి చాలా వరకు రిలీఫ్ చేసుకోగలుగుతాం. అంటే ఎలా అంటే avoid irritants, scented soaps, tight clothing. అంటే ఏవైతే నర్వ్స్ కి ఇరిటేషన్ జరుగుతాయో అలాగే నర్వ్ పెయిన్ కాజ్ చేస్తాయో వాటిని మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. అలాగే టైట్ క్లాతింగ్ అవాయిడ్ చేయాలి, ఇలా కాటన్ గార్మెంట్స్ యూజ్ చేయాలి. ఇలా కాటన్ యూజ్ చేయడం వల్ల ఎయిర్ సర్క్యులేషన్ ఈజీగా పాస్ అయ్యి ఇరిటేషన్ అనేది జరగదు అనమాట. అలాగే సెంటెడ్ సోప్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, కెమికల్ లూబ్రికెంట్స్ కానీ ఇలాంటి మనం అవాయిడ్ చేయాలి. అలాగే avoid activities cause vulval pressure. ఏ యాక్టివిటీస్ అయితే మనకి పెయిన్ కాజ్ చేస్తాయో అలాంటి యాక్టివిటీస్ అన్నిటి మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. అలాగే వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ యూజ్ చేస్తున్నాం. సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ యూజ్ చేస్తూ ఉండాలి. ఇలా వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ యూజ్ చేయడం వల్ల అవి న్యాచురల్ గా ఉంటాయి, అలాగే ఫ్రిక్షన్ కూడా తగ్గిస్తాయి. ఇలా తగ్గించడం వల్ల పెయిన్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఈ సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో ఓపెన్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం మంచిది. అంటే నార్మల్ గా ఈ వెజనల్ రీజన్ లో పెయిన్ తో ఉన్న వాళ్ళు సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో చాలా పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతారు. అంటే వాళ్ళకి ఇది ఇష్టం లేకుండా కాదు, కానీ ఈ నర్వ్ పెయిన్ వల్ల వాళ్ళు అనేది ప్రాబ్లమాటిక్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఓపెన్నెస్ మెయింటైన్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అనేది అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళకి ఎలాంటి భయం లేకోకుండా మనం మెయింటైన్ చేసుకోగలరు. అలాగే manage stress and also relaxation techniques. Stress ని మెయింటైన్ చేయడం కానీ, అంటే యాంగ్జైటీ ఏమన్నా, డిప్రెషన్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్ అంటే మనం మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మైండ్ ని మనం ఫ్రీగా ఉంచుకున్నప్పుడు, ఇలాంటి కండిషన్స్ మనం మేనేజ్ చేసినప్పుడు ఈ పెయిన్ సెన్సిటివ్ నర్వ్స్ అనేటివి పెయిన్ ఎక్కువ సెన్సిటివ్ చేయకుండా నార్మల్గా బిహేవ్ చేసే, నార్మల్గా ఉండేలాగా చూసుకుంటాయి. కాబట్టి మనం రిలాక్సేషన్ టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉండాలి. కాబట్టి వెజనల్ రీజన్లో పెయిన్తో బాధపడుతున్న వాళ్ళు ఇరిటెంట్స్ అవాయిడ్ చేయాలి, లూబ్రికెంట్స్ యూజ్ చేయాలి, అలాగే టైట్ క్లాతింగ్ అవాయిడ్ చేయాలి, రెగ్యులర్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి లైఫ్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో ఈ కండిషన్ అనేది ఇంకా వర్స్ అవ్వకుండా, అలాగే ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్కి మనం రిలీవ్ చేసుకుంటూ ఉండగలం. ఇదంతా ఈ కండిషన్ సంబంధించి ప్రికాషన్, అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. మీరు కనుక ఈ వెజనల్ పార్ట్ రీజనల్ పెయిన్తో ఫీల్ అవుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు యూజ్ చేస్తున్న టెక్నాలజీ. నార్మల్ గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే మేము యూజ్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసెస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment, అంటే ఈ హోమియోపతిక్ సిస్టంలో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఫస్ట్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం. అంటే క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది: online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ కి సంబంధించి సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మొత్తం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా న్యూరోప్రొలిఫరేటివ్ vestibulodynia అంటే వెజనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ కండిషన్ గురించి క్లియర్ గా తెలుసుకున్నాం. అంటే దీని లక్షణాలు ఎలా ఉంటాయి, కారణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ కండిషన్ వచ్చిన వాళ్ళు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా తీసుకోవాలి, అలాగే ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకున్నాం. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం ఈ కండిషన్ మనం తీవ్రంగా కాకుండా చూసుకోగలుగుతాం. ఈ పెయిన్ కండిషన్ అనేది ఫిజికల్ లైఫ్ ని కాకుండా ఎమోషనల్ లైఫ్ ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. దీనికి చాలా మంది అవగాహన లేకుండా అలాగే నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం వల్ల ఈ కండిషన్ అనేది సివియర్ ఫామ్ లో ఎఫెక్ట్ అవుతుంది. అలాగే కాంప్లికేషన్స్ కూడా చాలా వరకు ఉంటుంటాయి. కాబట్టి కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ అలాగే ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం. మీరు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.